పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో సుమోటో కుల ధృవీకరణ పత్రాలు జారీలో క్షుణ్ణంగా పరిశీలన చేయాలని జిల్లా జాయింట్ కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డి ఆదేశించారు. బుధవారం తణుకు తహసీల్దార్ కార్యాలయాన్ని జిల్లా జాయింట్ కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డి ఆకస్మికంగా తనిఖీ చేశారు. రికార్డు రూమ్ను పరిశీలించి రికార్డు భద్రతకు తగిన ముందస్తు చర్యలను తీసుకోవాలన్నారు. సంవత్సరాల వారీగా, కేటగిరీల వారీగా ఫైల్స్ను భద్రపరచాలని సూచించారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు సుమోటోగా జారీ చేస్తున్న కుల ధృవీకరణ పత్రాలకు సంబంధించిన డేటాను పరిశీలించారు. క్షేత్రస్థాయిలో ప్రతి కేసును క్షుణ్ణంగా పరిశీలించి తగిన డేటాను సిద్ధం చేసుకున్న తర్వాతే కుల ధృవీకరణ పత్రాలు జారీ చేయాలని సూచించారు. ఎలాంటి పొరపాట్లు దొర్లకుండా ఖచ్చితమైన కుల ధృవీకరణ పత్రాలను దరఖాస్తుదారులకు సకాలంలో అందజేయాలన్నారు. గ్రామ, వార్డు రెవెన్యూ సిబ్బంది ఇంటింటికి వెళ్లి వారిది ఏ కులమో ఏ మతమో తెలుసుకుని సుమోటోగా కుల ధృవీకరణ పత్రం జారీ ప్రక్రియను త్వరితగతిన పూర్తి చేయాలన్నారు. తణుకు మండలంలో ఆరు వేల ఐదు వందల ఇరవై కుటుంబాలకు కుల ధృవీకరణ పత్రాలు జారీ చేయాల్సి ఉండగా ఇప్పటికే ఆరు వేల రెండు వందల ఎనభై మూడు కుల ధృవీకరణ పత్రాలు జారీకి చర్యలు తీసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ తనిఖీ సందర్భంలో తణుకు తహసీల్దార్ డివిఎస్ఎస్ అశోక్ వర్మ, కార్యాలయ సిబ్బంది తదితరులున్నారు.